అందరికీ నమస్తే అండి. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు వైసీపీ నాయకులు గడ్డివాముల్లో పెట్రోల్ బాంబులు దాచిపెట్టారు, హింస కోసం, గొడవల కోసం. గతంలో పోలింగ్ తర్వాత రోజు ఒక ఎమ్మెల్యే గారి ఇంట్లో, ఏ ఎమ్మెల్యే గారు అందరికీ తెలుసు, ఒక అధికార పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర పార్క్ చేసి ఉన్న వెహికల్లో రాళ్ళు, సీసాలు, బీరు సీసాలు దొరికాయి. రాళ్ళు, బీరు సీసాలు. ఎందుకంటే ప్రత్యర్థుల మీదకి రువ్వడానికి, అంటే ఎమ్మెల్యే గారు కాన్వాయ్ వెళ్తుంటే అందులో ఈ కాన్వాయ్లో ఈ వెహికల్ని కూడా పెట్టి ఆ కాన్వాయ్లో ఉన్న మనుషులందరూ దిగి వాళ్ళ ప్రత్యర్థుల మీదకి సీసాలు విసరడానికి, రాళ్ళు విసరడానికి రెడీ చేసి అంత పకడ్బందీ ఏర్పాట్లు చేసుకున్నారు. ఇది మన ప్రజాస్వామ్యం, మన భారతదేశం, మన స్వతంత్ర భారతదేశం, మన రాజ్యాంగం. ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే, ఒక ప్రజాప్రతినిధి తన ఇంటి దగ్గర పార్కింగ్ చేసుకొని తన కాన్వాయ్లో రాళ్ళు, బీరు సీసాలు పెట్టుకొని వెళ్తున్నారంటే ఇంకేమైనా ఉందా? కారం పొట్లాలు అవి కూడా. సరే, అది అయిపోయింది. అది పోలీసులు పట్టుకున్నారు. ప్రస్తుతానికి అది కేసు నమోదైంది, అదంతా వ్యవహారం జరుగుతోంది. తాజాగా బెల్లంకొండ, పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం గ్రామంలో పెట్రోల్ బాంబులు వెలుగులోకి వచ్చాయి. పోలీసులు గ్రామంలో తనిఖీ చేస్తుండగా ఆల్రెడీ డీజీ గారు ఆర్డర్ ఇచ్చారు, గడ్డివాములు, చిన్న చిన్న ఇల్లు, ఖాళీగా ఉన్న ఇల్లు అన్నీ కూడా తనిఖీ చేయండి అని డీజీపీ గారు ఆర్డర్ ఇచ్చారు, పర్టికులర్గా పల్నాడు జిల్లాలో. దీంతో పల్నాడు జిల్లాలో తనిఖీ చేస్తే ఒక గడ్డివాములో 4 పెట్రోల్ బాంబులు బయటపడ్డాయి. దీంతో గ్రామంలో భయాందోళన నెలకొంది. కౌంటింగ్ రోజు అలజడులు సృష్టించేందుకు వాటిని దాచి ఉంచారని తెదేపా నాయకులు ఆరోపిస్తున్నారు. ఇదే గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏప్రిల్ 21వ తేదీన ఎంపీ లావుకృష్ణదేవరాయల సోదరి రోడ్డు షో నిర్వహిస్తుండగా వైకాపా వర్గీయులు కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. రోడ్డుకు అడ్డంగా వైకాపా ప్రచార వాహనాలు నిలిపి ఇదేమిటని అడిగిన తెదేపా కార్యకర్తలపై దాడులకు పాల్పడ్డారు. అదే రోజు రాత్రి ఈ ప్రాంతంలో గ్రామంలోని తెదేపా కార్యాలయానికి నిప్పు పెట్టారు. ఇప్పటికైనా గ్రామంలో అంటే గతంలో ఎక్కడైతే ఎన్నికల ప్రచారం సందర్భంగానే ఆ గ్రామంలో గొడవలు జరిగాయి. సో ఆ గొడవలకు ప్రతీకారంగా రేపు పొద్దున్న కౌంటింగ్ జరిగిన రోజు మళ్ళీ గొడవలు చేద్దామని పెట్రోల్ బాంబులే రెడీ చేసి పెట్టుకున్నారు. ఒక వైసీపీ నాయకుడికి చెందిన గడ్డి వాములో 4 పెట్రోల్ బాంబులు దొరికాయి. చూసారా ఎంత దారుణమో? సో దీనికి సాక్షులు ఏం రాస్తారు? పచ్చముఠాల కుట్ర, పచ్చముఠాల విధ్వంసం, పచ్చముఠాలు. ఇప్పుడు ఎవరింట్లో దొరుకుతున్నాయి? రాళ్ళు ఎవరింట్లో దొరికాయి? బీరు సీసాలు ఎవరింట్లో దొరికాయి? పెట్రోల్ బాంబులు ఎవరింట్లో దొరికాయి? ఎవరిలో దొరుకుతున్నాయి? ఎవరిది ఇదంతా? ఎవరి ధ్వంస రచన? సో రేపు పొద్దున కౌంటింగ్ రోజు కూడా మేబీ కౌంటింగ్ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి హింస జరగవచ్చు.
కౌంటింగ్ రోజున ఖచ్చితంగా పోలింగ్ కేంద్రాల్లోనే కొట్టుకుంటారు. కొన్ని చోట్ల, అన్ని చోట్ల అని నేను చెప్పను, కానీ ఒక 15-20 నియోజకవర్గాలు ఉన్నాయి అంత కాంప్లికేటెడ్, బాగా సమస్యాత్మక నియోజకవర్గాలు. పోలింగ్ కేంద్రంలోనే కొట్టుకునే అవకాశం ఉంది. ఇప్పుడు గోదావరి జిల్లాల్లోనో ఉత్తరాంధ్ర జిల్లాల్లోనో అంత ఉండకపోవచ్చు, కానీ పల్నాడు, రాయలసీమ జిల్లాల్లో, ప్రకాశం జిల్లాలోని చీరాల లాంటి ప్రదేశంలో ఖచ్చితంగా ఉంటుంది, చాలా బీభత్సంగానే ఉంటుంది. ఆల్రెడీ ఎన్నికల పోలింగ్ రోజు, ఆ తర్వాత 2 రోజులు కూడా గట్టిగానే జరిగాయి. సో ఇప్పుడు పోలీసులు ఎంత అలర్ట్ అయితే అంత మంచిది. మేబీ పోలీసులకు కూడా విషయం తెలిసే ఉంటుంది, ఈసీకి కూడా విషయం తెలుసు కాబట్టి అదనపు బలగాలను రప్పించారు అంటున్నారు. కానీ ఎన్ని 3 కంపెనీలు బలగాలు వచ్చి ఉంటాయి. మేబీ 3 కంపెనీలు అంటే సరిపోవు, ఒక్కో జిల్లాకు కనీసం 2 కంపెనీలు ఉండాలి. ఒక నియోజకవర్గానికి కనీసం ఒక నియోజకవర్గంలో అంటే ఒక పోలింగ్ కేంద్రం ఏదైతే అదే కౌంటింగ్ కేంద్రం ఏదైతే ఉందో కౌంటింగ్ కేంద్రంలో కనీసం అక్కడ ఒక 7-8 నియోజకవర్గాలు అంటే ఒక పార్లమెంట్ పరిధిని కౌంటింగ్ చేస్తారు కాబట్టి అక్కడ కౌంటింగ్ ఏజెంట్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు, నాన్ లోకల్ వాళ్ళు అందరూ బయట ఉంటారు. కానీ అక్కడే జనం ఉండాలి, ఆ కౌంటింగ్ కేంద్రం బయటే పోలీసులు ఉండాలి. కౌంటింగ్ కేంద్రం బయట చాలామంది కాపలా కాసి ఉంటారనమాట. సో మేబీ పోలీసులకైతే పెద్ద సవాలండి. కౌంటింగ్ రోజు, ఆ తర్వాత రోజు, ఆ తర్వాత రోజు ఒక 3 రోజుల పాటు 4, 5, 6 తేదీల్లో రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించకుండా చూడడం పోలీసులకి చాలా పెద్ద సవాల్. ఆ తర్వాత ఏముంది, కొత్త ప్రభుత్వం వచ్చేస్తుంది, అంత సవ్యంగా జరిగిపోద్ది. కానీ 4వ తేదీని మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి అలజడులు అయితే సృష్టిస్తారు. ఎందుకంటే ఎక్కడికక్కడ పెట్రోల్ బాంబులు దొరకడం ఏంటో, రాళ్ళు దొరకడం ఏంటో, ఇవన్నీ కూడా వింతగా లేదు. సో మన రాష్ట్రం ఏమైపోతుందో చూడండి, బీహార్ కంటే దారుణంగా తయారవుతున్నాం. బీహార్ ఇంకా కొంతమంది అత్యుత్తమ మంది ఐఏఎస్ఎల్ని, తెలివైన వాళ్ళని దేశానికి అందిస్తుంది. మనం ఏం అందిస్తున్నాం? చాలా దారుణంగా ఉంది రాష్ట్రం పరిస్థితి. Thank you.